పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించి సుమారు పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేక ఢక్కా మొక్కీలు తిని గత పదేళ్ల కృషి వల్ల కూటమి ఏర్పాటుతో తాను కొన్ని త్యాగాలు చేసి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా వెలుగొంది ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కైవసం చేసుకున్నారు కూటమి ప్రభుత్వం ద్వారా. ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణలో కోటి మనకు ఏదైతే మనకు కొండగట్టు హనుమాన్ దేవాలయాన్ని సందర్శించుకున్న తర్వాత మీడియా కానీ కొంతమంది పవన్ కళ్యాణ్ తెలంగాణ రాజకీయాల్లో ప్రవేశం గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మీడియా బాగా హైప్ క్రియేట్ చేస్తున్నది. వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తాడు, ఇది ఈ హైప్ క్రియేట్ చేసే ప్రయత్నం మీడియా చేస్తుంది. దాంతో పాటు కొంత సమాజంలో కొంత భాగం కూడా ఈ ప్రయత్నం చేస్తున్నది. దీని మీద కొంచెం నిష్పక్షపాతంగా ఆలోచించి పవన్ కళ్యాణ్ గారి మీద గౌరవంతోనే మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఆయన హీరో విషయంలో కానీ, ఆయన సినిమాల విషయంలో కానీ, అభిమానుల విషయంలో కానీ తేడా లేదు. రాజకీయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో నిజంగా మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా వెలుగొందిండు. నేను మొట్టమొదటి రోజు అన్నాను. అట్లనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాను చేసిన త్యాగానికి, అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం, తాను తగ్గించుకొని ఎదుటి వాళ్ళని పెంచే క్రమంలో ఎదుటి శత్రువును ఓడించాలంటే మనం చేయాల్సిన పని ఏంది అని రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ప్రామాణికంగా కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూశారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో విడిపోతే చెడిపో చెడిపోతామనే సినిమా చూశారు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే కల్లా రెండు రెండు సంవత్సరాల ముందు నుంచే తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని ఏర్పడితే తప్ప జగన్మోహన్ రెడ్డిని ఓడించామనే స్పష్టమైన రాజకీయ ఎజెండాతో పోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి. తెలంగాణలో కూడా అదే ఊపు కొనసాగుతుంది అనే భావనే తప్పు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు వేరు వేరు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు వేరు వేరే, ఉమ్మడి రాష్ట్రంగా లేనప్పుడు వేరే వేరే. తెలంగాణలో అస్తిత్వ పోరాటం, సెంటిమెంట్ అనేది తప్పు, అట్లానే వర్గ పోరాటం, దాంతోపాటు మనకు ఏదైతే తెలంగాణ సమాజంలో ఉన్న భిన్నత్వం, ఏకత్వం రకరకాలది మనకు పనికొస్తుంది. కానీ అదే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వస్తే ఆనాడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు, ఆంధ్ర రాష్ట్రంగా కొద్ది రోజులు మూడేళ్ళు ఉన్నప్పుడు, ఆ తర్వాత కూడా మళ్ళీ కలిసి కలిసిన విశాలాంధ్రలో కూడా కులజాడ్యం ఎక్కువ అక్కడ. అంటే ముఖ్యంగా కులాల కుమ్ములా కుమ్ములాట, మూడే కులాలు మూడే పార్టీలు, దాంతోపాటు ఇతరత్ర భావోద్వేగాలు కొంచెం మద్రాసు నుంచి తెచ్చుకున్న భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఈ కులాల పోరాటం తెలంగాణలో ఉండదు. కనుక అక్కడ రాజకీయాలు వేరు, ఇక్కడ రాజకీయాలు వేరు. అంటే సోషల్ కెమిస్ట్రీ రాజకీయాలు ఎప్పుడు కూడా ఏ రెండు ఎన్నికలు ఒకే విధంగా ఉండవు కదా. కనుక ఆ రకంగా ఉండు కొనసాగుతున్న రాజకీయాల్లో తెలంగాణలో తనదైన రీతిలో మొదలు పెట్టాలంటే గతంలో మొదలుపెట్టారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనే మనకు జనసేన ఐదు చోట్ల పోటీ చేసింది, ఎక్కడ డిపాజిట్ రాలేదు బీజేపీకి మద్దతు ఇస్తూ మరి. కనుక బీజేపీకి ఎనిమిది సీట్లు వస్తే పవన్ కళ్యాణ్కి ఒక్క సీటు కూడా రాలేదు. కనుక ఆ రకంగా చూసుకుంటే ఏ ఎన్నిక ఆ ఎన్నిక వేరు వేరు, సోషల్ కెమిస్ట్రీ రాజకీయాలు కనుక ఏ రెండు ఎన్నికలు ఒకే విధంగా కావు. కనుక అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా, ఆడ ఉంటా ఈడ ఉంటా, ఇక్కడ పార్టీ సంస్థాగత నిర్మాణం చేసుకుంటా అంటే కుదరని పని నేను అంటున్నాను. ఎందుకంటే రాజకీయాలు ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, ఎక్కడైనా పార్టీ పెట్టుకోవచ్చు, జాతీయ పార్టీ విస్తరించవచ్చు కాదని. కానీ గతంలో అనుభవజ్ఞులను ఇద్దరు ఏం చేశారో చూస్తే మనకు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకోవచ్చు. మొదటగా చంద్రబాబు నాయుడు గారి గురించి. ఒకనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన ఒక పదేళ్ల లోపునే పార్టీని తన సొంతం చేసుకొని మరి ఆ తర్వాత ముప్పై ఏళ్ళుగా పార్టీ నడుపుతూ మొత్తం నలభై రెండు ఏళ్ళ చరిత్రలో ముప్పై రెండు ఏళ్ళ చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది తెలుగుదేశం పార్టీలో మొదటి పదేళ్ళు విడిచిపెడితే. కనుక ఈ ముప్పై ఏళ్ళ చరిత్రలో చూసుకుంటే మరి తెలంగాణలో తెలుగుదేశం పరిస్థితి ఏమైందో చూసాం మనం. రెండు కాళ్ళ సిద్ధాంతం రెండు వేల పద్నాలుగులో కొంతవరకు బీజేపీ జన మనకు తెలుగుదేశం కలిసి పోటీ చేయడం, అప్పటికే ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి కనుక కొంతవరకు మెరుగైన ఫలితాలు సాధించారు. పదిహేను సీట్లు టీడీపీకి వచ్చినాయి, ఐదు సీట్లు బీజేపీకి వచ్చినాయి. కానీ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు వచ్చేవరకల్లా ఒక సీటు రాకుండా పోయింది. కనుక అట్లా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కన్నా ముందే మరి కొంతవరకు రెండు వేల పద్దెనిమిదిలో అయితే మహాకూటమి కట్టి కాంగ్రెస్ పార్టీ, ఆగర్భ శత్రువైన కాంగ్రెస్ పార్టీతో కలిసి టీఆర్ఎస్ ఓడిద్దామని చూశారు. అప్పుడు కూడా ఏమైందో చూసినాం. కనుక అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ విషయంలో చేసిన పొరపాట్లకు ఆయన మూల్యం చెల్లించాల్సి వచ్చింది. అలాగే మనకు ఆ తర్వాత అనుభవజ్ఞుడైన అంటే రాజకీయ చాణక్యుడు అని రకరకాలుగా భావించబడుతున్న తెలంగాణ జాతిపిత అంటున్న తెలంగాణ బాపుగా చెప్పుకుంటున్న కేసీఆర్ పరిస్థితి కూడా మొత్తం దేశమంతా విస్తరించాం అంటే పునాది మరచి, మూలాలు మరచి తెలంగాణ రాష్ట్ర సమితిని కాస్త బీఆర్ఎస్గా మార్చి మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో అయితే శాఖనే ఏర్పాటు చేసి, మహారాష్ట్రలో శాఖ ఏర్పాటు చేసి మమతా బెనర్జీ నుంచి మొదలు పెడితే నితీష్ నితీష్ కుమార్ దాకా, మా మన శతి శరద్ పవార్ దాకా, ఇటు పక్క స్టాలిన్ దాకా మొత్తం దేశమంతా తిరిగి వచ్చి ఒరిస్సా ముఖ్యమంత్రితో సహా నవీన్ పట్నాయక్ గారితో సహా అందరు తిరిగి వచ్చి చివరికి చతికిలబడ్డ సందర్భం చూసాం మనం. బీఆర్ఎస్ పార్టీ జాతీయ స్థాయికి పోయినందుకు కాదు, మూలాలు విడిచిపెట్టి ఏ సమాజం అయితే నిన్ను గౌరవించిందో ఆ సమాజానికి చేయాల్సిన సేవను పూర్తిగా చేయకుండా తనను మించిన, తనకు మాలిన ధర్మం లేదన్నట్టు చేయకుండా తనకు మించిన శక్తి కూడగట్టుకునే ప్రయత్నం చేస్తే ఏమైంది, చతికిలబడ్డ సంగతి చూశారు. చంద్రబాబు నాయుడు కేసీఆర్ కంటే శక్తివంతుడైతే కాడు. ఎవరు రాజకీయంగా చూస్తే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కు ఉండే శక్తులు వేరే ఉన్నాయి, ఇది కాదు. అట్లా చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు తీర్చాల్సిన బాధ్యతను విడిచిపెట్టి రెండు పడవల మీద కాళ్ళు పెడితే ఖచ్చితంగా తెలంగాణ విఫలమవుతారు. అయినా what next అనేది ఇప్పుడు కాదు కదా, ఐదేళ్ల తర్వాత తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పెద్ద ఎత్తున పుంజుకుంటారు.
పవన్ కళ్యాణ్ గారు అనేది మీడియా హైప్ చేసిన సంగతి. ఇక్కడ ఏమైందంటే వలస నాయకులను ఎప్పుడు కూడా వలస నాయకులుగా చూశారు. అందుకనే అంబేద్కర్ గారు అంటారు, ఎప్పుడు అద్దె అద్దెదారు అద్దెదారే, కిరాయిదారు కిరాయిదారే, ఓనర్ ఓనరే. బాంబే విషయంలో గుజరాతీలను ఉద్దేశించి ఆయన అన్నారు, బాంబేకి మాకు కావాలి మాకని గుజరాతీలు కోరితే. ఇక్కడ కూడా ఏంటంటే లోకేష్ అయినా పవన్ కళ్యాణ్ అయినా షర్మిల గారైనా వీళ్ళందరూ కూడా ఇక్కడ అతిథులుగా మాత్రమే ఉంటారు, గెస్టులు మాత్రమే. ఇక్కడ రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో వారి పాత్ర శూన్యం అంటున్నారు. ఎందుకుండదంటే ఆనాడు లోకేష్ కేటీఆర్ని పోల్చినప్పుడు కేటీఆర్ ఇక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం పోరాడతాడు, ఇక్కడికి ఉంటాడు. కానీ లోకేష్ రెండు రాజకీయ ప్రయోజనాలకు పోరాడతాడు కానీ కష్టం అన్నాను. అట్లానే షర్మిల గారు అంటే పవన్ కళ్యాణ్ షర్మిల గారు చేసిన దానిలో ఐదు పర్సెంట్ కూడా చేయలే. ఉదాహరణకు అన్న విడిచిన జగనన్న విడిచిన బాణాన్ని ఆయన ఆమె మొత్తం అంతా తిరిగిన సందర్భం చూసాం మనం. ఆ తర్వాత రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు సొంతంగా చేసిన సందర్భం చూసాం పాదయాత్ర. అయినా సరే రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు షర్మిలను వ్యతిరేకించారు. ఏమనంటే మాకు అస్తిత్వ పోరాటం, మేమేమో కొట్లాడుకుంటాం, మేము కలుస్తాం, కానీ ఇంకోరు రావడానికి వీల్లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు అడగకపోతే ఆహ్వానిస్తాం, పోయి పోతే మంచిదే, నేను కూడా సహాయం చేస్తాను. ఆ రకంగానే మొన్నటి ఎన్నికల్లో జరిగింది. షర్మిల గారు తెలంగాణలో టీఆర్ఎస్ని గట్టిగా వ్యతిరేకించి, దొరల పాలన వ్యతిరేకించి చేసిన కృషి కంటే పవన్ కళ్యాణ్ చేసింది ఏమీ లేదు. అట్లానే పవన్ కళ్యాణ్ తెలంగాణ వచ్చినప్పుడు తాను పది రోజులు అన్నం తినలేదని, నిద్రాహారాలు మానాన్నాడు, చాలా బాధ కలిగిందని పన్నెండు సార్లు బహిరంగంగా ప్రకటించింది. అటువంటి వారిని తెలంగాణ ప్రజలు ఎట్లా ఆదరిస్తారు? తెలంగాణ సెంటిమెంటును, తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని ప్రశ్నించే వారిని ఎట్లా ఆదరిస్తారు అన్నది ఒకటి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ దాయాదుల పంచాయతీ కనుక దాయాదులలో ఎక్కడ ఏ కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఆ కుటుంబానికి పరిమితం అవుతుంది, కానీ ఇంకో కుటుంబానికి దాయాదిగా వచ్చి ఇక్కడ చేయడం కష్టం అవుతుంది. సినిమాలు, వ్యాపారాలు వేరు, రాజకీయాలు వేరు, అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని మీడియా నడపడం, సినిమా తీసుకోవడం ఇది ఎవరు వద్దన్నారు, హైదరాబాద్ డెవలప్మెంట్లో భాగం. కానీ హైదరాబాద్లో ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలు చేస్తా అంటే కుల రాజకీయాలు లేని వర్గరహిత సమాజాన్ని ఆశించే, ముఖ్యంగా ఆర్థిక అసమానతలు ప్రశ్నించే తెలంగాణలో చాలా కష్టం. అందుకని మూడే పార్టీలు మూడే కులాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు తెలంగాణ రాజకీయాలకు వేరుగా ఉంటాయి. కాళోజీ నారాయణరావు గారు అన్నట్టు ఇక్కడి వాడే తప్పు చేస్తే ఇక్కడే పాతాళానికి నొక్కేస్తాం, పరాయి వాడు తప్పు చేస్తే పరాయి వాడిని పొలిమేరల దాకా తరిమి కొడతాం అనే మాటను ఎప్పుడు తెలంగాణ ప్రజలు గుర్తుంచుకుంటారు. ఆ రకంగా పవన్ కళ్యాణ్ రాజకీయాలు వద్దనో, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వస్తే ఏమవుతుంది అని ఆలోచించే బదులు అక్కడ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగా పోలవరం నిర్మించుకోవడం, ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఒకటే రాజధాని అమరావతిని గట్టిగా దృఢపరచుకోవడం, మరి ఉక్కు కర్మాగారం విశాఖది ప్రైవేటీకరణ జరగకుండా గురించడం, సర్వతోక మన ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి పాటుపడడం చేయాల్సిన పని. అక్కడ పని విడిచిపెట్టి ఇక్కడ కొంత మొదలు పెట్టుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు, కేసీఆర్ ఎట్లయితే విఫలమైందో వీరు కూడా విఫలమయ్యే అవకాశం ఉంది. ఎప్పుడు త్రివేణి సంగమంలో మూడు నదులు ఉండవు, రెండు పార్టీలు ఉంటాయి. రెండు పార్టీలలో ప్రత్యామ్నాయం చూస్తారు. ప్రత్యామ్నాయం సరి అయింది దొరికితే ప్రజలే ఖచ్చితంగా దాన్ని ఆదరిస్తారు. చరిత్ర నిర్మాతలు ప్రజలే. కేసీఆర్, చంద్రబాబు, జగనో, మోడీయో, పవన్ కళ్యాణ్ కాదు. ఈ నాయకులు చరిత్ర నిర్మాతలు కాదు, ప్రజలే చరిత్ర నిర్మాతలు అనే విషయాన్ని అర్థం చేసుకుంటే తెలంగాణలో రాజకీయ ప్రస్థానం పవన్ కళ్యాణ్ అనేది నల్లేరు మీద నడక అసలే కాదు, చాలా కష్టాలతో కూడుకుని ఉంటుంది. దానికంటే ఇప్పుడున్న దాన్ని సుస్థిరపరచుకొని ఆంధ్రప్రదేశ్లో తన రాజకీయ జీవితాన్ని సుస్థిరపరచుకుంటే మరీ మంచిదని నా విజ్ఞప్తి. నమస్కారం.